హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ ముప్పై ఒకటో వార్డులో మెగా ఫ్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ క్యాంపులో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వంశీకృష్ణ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముప్పై ఒకటో వార్డు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు. ప్రతి ఒక్కరికి కూడా మెడిసిన్స్ ఫ్రీగా ఇవ్వాలనే ఆలోచనతో ఈ క్యాంప్ పెట్టడం జరిగింది.
డౌన్ చేయి, డౌన్ చేయి, డౌన్ చేయి.
మీరు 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 చూసుకోండి.
అందరికీ నమస్కారం. నా పేరు పులి అజయ్ యాదవ్. నేను బీజేవైఎం అని జిల్లా జనరల్ యూత్ వైస్ ప్రెసిడెంట్ అండి.
వెనకలాగు మొబైల్ వెనకలాగు.
నేను గత నాలుగైదు మెడికల్ క్యాంపులు కూడా కండక్ట్ చేశాను. అయితే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నేను సౌత్ అనే అనగా నేను ముప్పై ఒకటో వార్డులో నేను ఓల్డ్ జైల్లో గౌరవపాలెం దగ్గర ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించానండి. అయితే ఈ పిలుపు మేరకు దీని చీఫ్ గెస్ట్ శ్రీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు రావడం కూడా జరిగింది. అయితే ఈ యొక్క కార్యక్రమాన్ని ఇలాగ చాలామందికి కూడా నేను ఇక్కడ మెడికల్ క్యాంప్ అంటే ఐ చెకప్ అనగా, డెంటల్ అనగా, బీపీ అనగా, షుగర్ అనగా, ఐ అనగా, ఇంకా రకరకాలుగా నేను కార్యక్రమాలు కూడా నేను ఇక్కడ చేశాను. అయితే ఇవన్నీ ఇలాగ చాలా కార్యక్రమాలు కూడా ఇంకా నేను చేస్తాను. ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కూడా నేను ఇంకా ఇంకా కార్యక్రమాలు చేద్దామని నేను ఇంకా ఇంకా ముందు ముందు కూడా ఆలోచన చేస్తున్నాను.
ఆ, నా పేరు దిలీప్ రాజ్. నేను బీజేపీ స్టేట్ యూత్ లీడర్గా చేశాను. అలాగే నా మిత్రుడు అజయ్ యాదవ్ ముప్పై ఒకటో వార్డు దక్షిణ నియోజకవర్గం నుంచి మా జిల్లా ఆ, యూత్ వింగ్ తరపు నుంచి ఆ, వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో ఆ, ఈరోజు మెడికల్ క్యాంపు ఈ ఉత్తర ఆ దక్షిణ నియోజకవర్గంలో వంశీకృష్ణ ఆధ్వర్యంలో జరపడం జరుగుతుంది. ఈ మెడికల్ క్యాంప్ ముఖ్య ఒక ఉద్దేశం సేవా మార్గంలో ప్రయాణించాలని చెప్పి మన మిత్రుడు అజయ్ యాదవ్ ఈ మెడికల్ క్యాంప్ నిర్వ- నిర్వహిస్తున్నారు. దీనికి ముఖ్య అతిథిగా వంశీకృష్ణ యాదవ్ గారు వచ్చి వెళ్ళడం జరిగింది. అయితే ఈ మెడికల్ క్యాంప్లో ఎంతోమంది వృద్ధులకి బీపీ, షుగర్, I law thyroid, మా వివిధ టెస్టులు జరిపించి వాళ్ళకి కావాల్సిన ఏవైతే ఆ, మందులు సరఫరా చేయాలన్న ఒక మంచి ఉద్దేశంతో ఈ మెడికల్ క్యాంప్ నిర్వహించాడు మిత్రుడు. ఇలాంటి మంచి కార్యక్రమం.